సర్వం గురు స్వరూపం. ఈరోజు మనము శాంతి కోసం, మంచి జరగడం కోసం చేతికి ఎర్రదారం కట్టుకోండి, పచ్చదారం కట్టుకోండి అలా చెప్తారు కదా. కొంతమంది యంత్రాలు గీయించుకుంటారు, తాయెత్తులు కట్టించుకోవడం ఇలా చేస్తూ ఉంటారు కదా. వీటి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇవి వర్క్ అవుతాయా అంటే ఖచ్చితంగా వర్క్ అవుతాయండి, అందులో డౌట్ అయితే లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు గ్రహాలు, గ్రహస్థితులు ఎలా అయితే మనకి వర్కౌట్ అవుతాయో అదే విధంగా ఇవి కూడా వర్క్ అవుతాయి. ఓకే, అయితే ఈ తాడు అనేది ఏదైతే మనం కట్టుకుంటామో వీటికి ఒక సర్టెన్ టైం ఉంటుంది. ఆ పీరియడ్ ఆఫ్ టైమ్ దాటిన తర్వాత దాన్ని తీసేయాలి. ఓకే, మ్యాక్సిమం 21 days, 21 days తర్వాత దారం ఖచ్చితంగా మార్చుకోవాల్సి వస్తుందండి. ఇలా కట్టుకున్న దారాలు ఏవైనా సరే కొంతమంది నల్లవి కట్టుకుంటారు, గ్రీను కట్టుకుంటారు, ఎల్లో కట్టుకుంటారు, రెడ్ కట్టుకుంటారు. ఇలా ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క కలర్ సజెస్ట్ చేస్తూ ఉంటారు ఆస్ట్రాలజర్స్. సో అలా కట్టుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. బట్ అది ఒక టైం ఉంటుంది. మీరేం చేస్తారు, ఫస్ట్లో బాగానే ఉంది కానీ తర్వాత అది అంత వర్కౌట్ అవ్వట్లేదండి ఇలా అంటూ ఉంటారు చాలామంది, మీరు వినే ఉంటారు. ఎందుకంటారు? అది ఖచ్చితంగా అది నిజమే, వాళ్ళు చెప్పింది కూడా నిజమే, వీళ్ళు చెప్పింది కట్టుకుంటే బాగవుతుంది అనేది వీళ్ళు చెప్పింది నిజమే, వాళ్ళు చెప్పింది కూడా మాకు ఫస్ట్లో బాగుందండి ఇప్పుడు ఏమి అనిపించట్లేదు అనేది వీళ్ళు చెప్పింది నిజమే. ఎందుకని? దాని టైం అయిపోయింది. సో 21 డేస్ తర్వాత ఖచ్చితంగా మార్చుకోవాలి. ఒక్కొక్కసారి జ్యోతిషులు చెప్తారు 40 డేస్ వస్తుందండి, 40 డేస్ ఉంచుకోండి తర్వాత మార్చుకోండి. మనం మర్చిపోతాం, అలాగే ఉంచేసుకుంటాం. అదే ఇంకొకటి ఏంటంటే లేడీస్ వాళ్ళకి పీరియాడికల్ సర్కిల్ ఉంటుంది కదా, మరి ఆ టైంలో అప్పుడు అది తీసేసి మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ కట్టించుకోవాలి. ఓకే, వాళ్ళు ఒకవేళ ముందర కట్టించుకుంటే అది అయిపోయిన తర్వాత అది తీసేసి మళ్ళీ వేరేది కట్టించుకోవాలి. ఓకే, ఎందుకు ఏమిటి రీజన్స్ తర్వాత మాట్లాడుకుందాం. ఇది అయితే ఇంతవరకు అండర్స్టాండ్ చేసుకోండి. ఓకే, ఇంకొకటి, కొంతమంది ఏం చేస్తారంటే యంత్రాలు అనేవి రాగి రేకుల మీద, వెండి రేకుల మీద, బంగారపు రేకుల మీద ఇవి యంత్రాలు చెక్కించుకుంటారు. చెక్కల మీద, బండల మీద యంత్రాలు చెక్కించుకుంటారు. ఓకే, అదే ఇప్పుడు టెంపుల్కి వేస్తారు, మనకి శంకుస్థాపన అప్పుడు కూడా యంత్రాలు వేస్తారు. ఇట్లా యంత్రం వేశారంటే సర్టెన్ పీరియడ్ ఉంటుందండి, గుళ్ళకు కూడా ఉంటుంది తెలుసా. అందుకే బాగా రాజసంగా ఉన్నవి గ్రాండ్గా వెలిగిపోయిన టెంపుల్స్ కూడా కొంతకాలం తర్వాత శిథిలావస్థకు వస్తాయంటారు. అంటే ఏంటంటే దాని పీరియడ్ అయిపోయింది అప్పటికి. సో మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడం కానీ, లేకపోతే మళ్ళీ యంత్రం వేయడం కానీ, ధ్వజస్తంభం మళ్ళీ స్థాపన చేయడం కానీ, ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఓకే, ఇది సామాన్యులకి అర్థమైన అర్థం అవ్వకపోయినా ఇంతవరకు అయితే అండర్స్టాండ్ చేసుకోగలరని అనుకుంటున్నాను. ఓకే, సో ఇది వర్క్ అయితే అవుతుంది.
ఇంకొకటి, మనకి ఇప్పుడు అంత పెద్ద టెంపుల్స్కే అంత గ్రాండ్గా వేసిన హోమాలతోటి, మంత్రాలతోటి, పూజలతోటి అన్నిటితో వేసిన ఆ యంత్రాలే, ఓకే, సర్టెన్ లిమిట్ వాటి లిమిట్ అయిపోయిన తర్వాత అంత ప్రభావాన్ని చూపించి వాటిని శిథిలావస్థకు తెస్తున్నాయంటే మరి మనిషి సంగతి ఏంటండి, ఆలోచించండి. ఓకే, ఇట్లా రాగి చాలామంది ఏం చేస్తారంటే నేను వెండిది చేయించుకున్నా కదా అని బీరువాలో పెట్టుకుంటారు. ఓకే, పూజా రూమ్లో పెట్టుకుంటారు. పూజా రూమ్లో పెట్టుకున్నా, నువ్వు బీరువాలో పెట్టుకున్నా వాటి పని అవి చేస్తూనే ఉంటాయి. నువ్వు ఎక్కడ పెట్టుకున్నా వాటి పని అవి చేస్తాయి, కానీ వాటి లిమిట్ అయ్యేదాకానే చేస్తాయి. ఓకే, నేను వెండిలో వేసుకున్నానండి, బంగారంలో వేసుకున్నానండి, ఎట్లా తీసేస్తానండి, పడేయలేను కదా అంటే పడేయకపోతే కరిగించుకొని వేరేది ఏదైనా చేయించుకో, అంతేగాని అవి ఉండడం వల్ల నీకు నష్టమే కానీ లాభం అయితే ఉండదు. ఓకే, సో కొంతమంది రాగి రేకులు అవి ఎక్కడికన్నా యాత్రా స్థలాలకు అలా వెళ్ళినప్పుడు కూడా కొనుక్కొచ్చుకుంటారు. ఓకే, యంత్రాలు చాలా రకాలు ఉంటాయండి. అవి కొంతమంది గీసి అప్పటికప్పుడు గీసిస్తారు, కొంతమంది ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నవి కూడా తెచ్చుకుంటారు. అలా ప్రిపేర్డ్గా ఉన్నవి తెచ్చుకోవడం వల్ల వాటికి ఏం ఉపయోగం ఉండదండి, ఎందుకంటే వాటికి ఎలాంటి యాక్టివేషన్ ఉండదు. ఓకే, వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఇచ్చేవాళ్ళు అది ప్రిపేర్ చేసి పెట్టి మీరు ఆస్ట్రాలజర్ దగ్గర కనుక తెచ్చుకుంటే వాళ్ళు దాన్ని యాక్టివేట్ చేసి ఇస్తారు. ఓకే, మరి మీరు ఆస్ట్రాలజర్ దగ్గర తెచ్చుకోకుండా షాప్లో కొనుక్కొచ్చుకున్నారు, దానికి యాక్టివేషన్ ఏం లేదు కదా. మీరు ఆ యంత్రం పెట్టుకున్నా ఒకటే, పెట్టుకోపోయినా ఒకటే. ఓకే, గోడకు ఒక బొమ్మ కొనుక్కొచ్చుకొని తగిలించుకుంటే ఎంత లాభం ఉంటుందో, ఈ అలా కొనుక్కొచ్చుకునే యంత్రాలు పెట్టుకోవడం వల్ల కూడా అంతే లాభం ఉంటుంది. ఓకే, సో తాయెత్తులు కట్టుకుంటారు. తాయెత్తులైనా సరే కొంతమంది ఏం చేస్తారంటే కట్టుకునే ముందు పసుపుతో కడగండి, పాలతో కడగండి, ఇలా కడిగించుకొని వేసుకుంటూ ఉంటారు. నువ్వు ఎలా కడిగినా ఏం చేసినా అదైతే దాని టైం వరకే ఉంటుంది. అందుకోసం మరి మీరు యంత్రం తీసుకునేటప్పుడు ఎన్నాళ్ళు ఉంటుందండి అడగండి. ఓకే, ఎన్నాళ్ళు ఇది పని చేస్తుందండి అని అడిగి అది తీసుకోండి. ఓకే, అట్లా కొంతమంది పేపర్ మీద గీసిస్తుంటారు, పేపర్ మీద రాసిస్తూ ఉంటారు. యంత్రం అది నెంబర్లలో ఉండొచ్చు, ఫిగర్స్లో ఉండొచ్చు, ఓకే, బీజంలో ఉండొచ్చు, బీజ రూపంలో ఉండొచ్చు, ఎలా ఉన్నా సరే యంత్రం యంత్రమే. ఓకే, సో అది వర్కౌట్ అయ్యే పీరియడ్ని కనుక్కొని ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత దాన్ని ఖచ్చితంగా మార్చుకోవాలి. లేకపోతే మీ ఇంట్లో వస్తువులు ఉన్నట్టే అవి కూడా డెకరేటివ్ పీస్ లాగా ఉంటాయే కానీ దానివల్ల వచ్చే ఉపయోగం అయితే ఏమీ ఉండదు. ఓకే, సో ఆ పీరియడ్ని కనుక్కొని దానికి తగ్గ యంత్రాలు వేయించుకొని లాభం పొందుతారని ఆశిస్తున్నాను. ఓకే అండి, అండర్స్టాండ్ అయిందనుకుంటాను మ్యాక్సిమం. Thank you అండి.